హాయ్ అండి. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. పేర్ని నాని గారు ఏం మాట్లాడుతున్నారంటే ఒక హోమ్ మినిస్టర్ గురించి. మరి ఆయనకి సిగ్గుండాలి, అట్లా మాట్లాడొచ్చా లేదా? ఒక హోమ్ మినిస్టర్ అందులో ఒక లేడీని పట్టుకొని అట్లా మాట్లాడొచ్చా లేదా అని ఆయనకి సిగ్గుండాలి. ఆయన మళ్ళీ ఎదుటి వాళ్ళని ప్రశ్నించటం. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎట్లా మాట్లాడాలి ఏంటి ఏందనేది ఎవరికి ఏం తెలియదు అన్నట్టుగా ఈయన చెప్పటం అసలు ఎంత దారుణం అంటే అండి, ఏదో సామెత చెప్తారు పిర్రగిల్లి జోలపాడినట్టు. అసలు వీళ్ళు చేసిన దరిద్రం ఐదు సంవత్సరాలు ఏ ప్రభుత్వంలోనూ కూడా చూడలే. ఎందుకంటే అసలు వీళ్ళ బూతులు, వీళ్ళ మాటలు, ఒక మంచి మర్యాద, ఆడ మగ, వయసు ఇట్లాంటి ఏమీ చూడకుండా చంద్రబాబుని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని అసలు వీళ్ళు తిట్టని మనిషి ఎవరైనా ఉన్నారా తెలుగుదేశం పార్టీలో? ఈ పేర్ని నాని అనేవాడు ఎవరినన్నా తిట్టని మనిషి ఎవరన్నా తెలుగుదేశం పార్టీలో ఉంటే చెప్పండి నాకు. మరి ఇతని వాళ్ళ ఏమంటున్నాడు?
మనోడు ఎట్టా నీవోడు జగన్మోహన్ రెడ్డి గారు మనోడు అంట. ఎట్టా ఎందుకు అంటే మనోడు అనేది ఎప్పుడు వస్తుంది? రెండు వేల పదమూడులో కార్పొరేటర్ టికెట్ ట్రై చేశాం కదా వైసీపీలో, విశాఖపట్నంలో కార్పొరేటర్ సీటు కోసం ట్రై చేశాం కదా జగన్ దగ్గర, అందుకని మనోడా? ఎట్టా మనోడు? నోటికి అద్దు పద్దు శుద్ధి ఉండాలి కదా, దొరికిలా కాదు కదా గాలితనంగా మాట్లాడటానికి.
<laughs>
వాళ్ళ మంత్రిం కదా మనం. పులివెందుల ఎమ్మెల్యే మనోడు. ఏ చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కుప్పం ఎమ్మెల్యే కాదండి, కుప్పం ఎమ్మెల్యేనేగా. మనం ఎవరు? రెండు వేల పంతొమ్మిదిలో కొవ్వూరులో ఓడిపోయే అభ్యర్థి కదా, కనీసం వాళ్ళ పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మంత్రులు కూడా ఎట్ట తయారయ్యారో చూస్తున్నాం. ప్రజల బాగోగులు లేవు.
జగన్మోహన్ రెడ్డి అనితకి ఎట్లా మనోడు అంటే ఏముందయ్యా, తప్పేముంది దాంట్లో? మనోడు అంది, తప్పేముంది? ఇంకే అసలు నీ ఉద్దేశం ఏంది? మనోడు మనోడు అని జగన్మోహన్ రెడ్డిని కలుపుకుంటున్నారేమో, మేము బికారులు అయిపోతాం, మా పరిస్థితి ఏంది, మనోడు కాదు పగోడు అని చెప్పి గుర్తు చేస్తున్నావా ఏంది? మనోడు అంటే తప్పొచ్చిందంట పెద్ద మనిషికి. మరి ఇతను నా నాలికలు మడతలు పెట్టి పవన్ కళ్యాణ్ గారిని పచ్చి బూతులు తిట్టావు, ఏ అప్పుడు గుర్తు రాలేదు నీకు? వయసుకి పదవులకి మర్యాదలు గౌరవాలు అప్పుడు గుర్తు రాలేదా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు అప్పుడు.
ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి ఏంది? మనోడేంటి మనోడు ఎట్లా మనోడు అని అడుగుతున్నావు? మనోడు అంటే దాంట్లో తప్పేమీ లేదు, అందరూ సోదర భావంతో కలిగి ఉంటారు కాబట్టి గబక్కనే మన తెలుగు రాష్ట్రంలో మనోడని వస్తుంది, దాంట్లో తప్పేమీ లేదు. సరే, ఒకవేళ వెటకారంతోనే అన్నదనుకో, మనోడు అన్న దాంట్లో తప్పేముంది? నువ్వేదో పచ్చి బూతులు తిట్టినట్టుగా ప్రశ్నిస్తున్నావు. మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు లేక అప్పుడు చె చెలరేగిపోయారు మీరు. అప్పుడు మాట్లాడినట్టు ఇప్పుడు మాట్లాడు రెండు ముక్కలు. నీ వీడియో బొచ్చెడు ఉంటాయి, పచ్చి బూతులతో నువ్వు మాట్లాడే పురాణం, నీ పుట్ట పురాణం మొత్తం బొచ్చెడు ఉన్నాయి. నువ్వు నీతుల గురించి చెప్పబాకు, మళ్ళీ ఇంకో సామెత గుర్తుకొస్తుంది నాకు. ఎందుకు అనవసరంగా ప్రెస్ మీట్లు పెట్టాలని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద ఒక మంచి అభిప్రాయం వీళ్ళకి ఎక్కడ కలిగిద్దో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు మంచోడే, కానీ ఆయన పక్కన శకుల్లా తయారైన నీలాంటి, అనకూడదు నేను, నీలాంటి వాళ్ళు, ఈ రోజా లాంటి కొంతమంది ఆడవాళ్ళు మిని ఉండటం వల్ల ఇంకో ఇంకో పేరు కూడా, పెద్ద పేరు కూడా వినిపిస్తుంది. వినిపించేది ఏముంది, అది అందరికీ తెలిసిన నిజమే అది. వీళ్ళ వల్ల ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేదానికి, జగన్మోహన్ రెడ్డి అనే అతనికి మాయని మచ్చ మీరంతా, అంతే తప్ప ఇప్పుడు లేనిపోయింది జగన్మోహన్ రెడ్డిని వదిలేసి మమ్మల్ని ఆడ తగులుకుంటారు అని చెప్పేసి నువ్వు భయపడి మాట్లాడుతున్నట్టు నాకైతే అనిపిస్తుంది. నువ్వు ఎప్పుడు ప్రెస్ మీట్లో ఇట్లాంటి నీతి బోధలు చెప్పబాకు ఎవరికి, ఎందుకంటే నువ్వే నీతి లేనివాడివి, ఇంకా నీతి బోధలు చెప్తావేంది?